హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం మినపగారెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను పప్పుని ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టిన మినపప్పుని కడిగి పెట్టుకున్నానండి. నేను ఈరోజు గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి నాలుగు ముక్కలు అల్లం ముక్కలు యాడ్ చేశానండి గ్రైండర్లో. ఒక ఐదు పచ్చిమిరపకాయలు యాడ్ చేశానండి. మీడియం స్పైస్తో చేస్తున్నాను నేను గారెలు ఈరోజు. అవి కొంచెం నలిగిపోయినాక మినపప్పు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మినపప్పు నేను కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒక టెన్ ఎంఎల్ వాటర్ మాత్రమే వాడుతున్నానండి పిండి గ్రైండ్ చేసుకోవడానికి. ఎక్కువ వాటర్ వేసుకుంటే పిండి లూజ్ అయిపోతుందండి, గార ఆయిల్ లాగేస్తుంది. అందుకని తక్కువ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి పిండి నలగడానికి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బాగా నలిగిపోతుందండి పిండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి గ్రైండర్ అయితే. కొంచెమే వాటర్ యాడ్ చేశానండి నేను. కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి గ్రైండర్లో పిండిని. మనం గారెలు వేసుకునే ముందే పిండిని గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే కండ్రెక్కుతుంది. ముందే వేసి పెట్టి తర్వాత వేసుకుంటే టేస్ట్ బాగోదండి. స్పైస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెడుతున్నానండి. ఇక్కడ నేను ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్. ఈరోజు డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకుంటున్నానండి. గ్రైండ్ చేసుకున్న పిండిలో నేను one and half spoon salt add చేసుకున్నానండి. ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయలు యాడ్ చేశానండి, కరివేపాకు యాడ్ చేశానండి, కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటానండి, మా పిల్లలు ఇష్టంగా తింటారని నేను. కొంతమంది వితౌట్ ఆనియన్ కూడా వేసుకుంటారండి గారెలు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. నేను జీలకర్ర వేస్తారండి అందరూ, కానీ మేము యాడ్ చేయం జీలకర్రని. మనం వేసుకున్న ముక్కలన్నీ బాగా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం గారెలు వేసే ముందే సాల్ట్ యాడ్ చేయాలండి, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని గారెలు వేస్తాం అనుకున్నాం కానీ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాగా కలిపి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందండి. గారెలు ఒకటి చేసుకొని వేసుకోవడం అండి. నేను నాప్కిన్ మీద తడి చేసుకుంటూ గారెలు వేసుకున్నానండి. కొంతమంది చేతితో వేసుకుంటారు, ఎవరికి ఎలా వస్తే అలా వేసుకోవచ్చండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి నేను గారెల్ని. స్లో ఫ్లేమ్లో అయితే బాగా క్రిస్పీగా అన్ని వైపులా ఒకేలా ఉడుకుతాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. లోపల సాఫ్ట్గా ఉంటుంది, బయట క్రంచీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి గారెలు. ఫైవ్ మినిట్స్లో అయిపోతాయండి. రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చాలా బాగుంటాయండి గారెలు, చికెన్తో చాలా బాగుంటాయి. నేను పీనట్ చట్నీ చేశానండి ఈరోజు. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching us అండి.